Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఆగస్టు నెల పెన్షన్లు తీసుకునే వారికి అదిరిపోయే 3 శుభవార్తలు చెప్పిందండి. కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ చేయాలని యోచిస్తుందంట. ముఖ్యంగా పెన్షన్దారులకి ఈ యొక్క శుభవార్తలు అయితే వర్తించనున్నాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా శుభవార్త అయితే వచ్చిందండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే కనుక 65 లక్షల మంది అయితే ఉన్నారండి. అయితే పెన్షన్కి సంబంధించి ఏజ్ అనేది 50 సంవత్సరాలకైతే పెన్షన్ పెట్టడం అయితే జరిగింది. 50 సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే కనుక ఖచ్చితంగా పెన్షన్లు అయితే పొందొచ్చండి. అయితే రాష్ట్రంలో ముఖ్యంగా సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య చూసుకుంటే 47 లక్షల పైగా అయితే ఉందండి. ఇక మిగతా వారు దివ్యాంగ పెన్షన్ కావచ్చు, రకరకాల డిసీజ్తో ఉన్నవారు కావచ్చు, వీరందరికీ కూడా 6,000 నుంచి 15,000 దాకా కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక డిజబిలిటీ సర్టిఫికేట్ బట్టి 100% ఉంటే వారికైతే 15,000 అయితే పెన్షన్ అయితే వస్తుందండి. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పెంచారండి. వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్లు Ntr Bharosa పెన్షన్ల కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో పెన్షన్దారుల సంఖ్య అయితే గణనీయంగా ఇక్కడ నుంచి అయితే పెరగనుందండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లదారుల సంఖ్య మనకి 7 నుంచి 8 లక్షల దాకా పెరిగే అవకాశం అయితే ఉంది. సో వీరందరూ కూడా కొత్తగా పెన్షన్లకు అయితే అప్లై చేసుకుందామని, కొత్త పెన్షన్లు అయితే పొందామని అయితే రెడీగా అయితే ఉన్నారండి. అయితే ఈ యొక్క ఆగస్టు మొదటి వారం నుంచి పెన్షన్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే సచివాలయాలు అయితే జరుగుతున్నట్లయితే ఇక్కడైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నుంచి 2 నెలలు అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఇక్కడ ఉందండి. అయితే వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్లు, కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వనుందండి. ఇక ఆగస్టు నెల పెన్షన్ల పైన అదిరిపోయే శుభవార్తలు చెప్పిందండి. ఇక ఎవరికైతే పెన్షన్లు తీసుకునేటప్పుడు తంబు పడతలేదో సో అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పిందండి. ఫేస్ స్కాన్ చేసి డైరెక్ట్ అయితే ఎట్ the same time వాళ్ళకి అదే రోజు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే యోచిస్తుంది. అంటే మనకి ముఖ్యంగా తొలి రోజు అందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేయాలని అయితే భావిస్తుందండి. సో అదే రోజు మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేసేస్తారండి అందరికీ. ఒకవేళ కనుక ఆ రోజు ఇచ్చుకోకపోతే తర్వాత రోజు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఒకవేళ కనుక మీ తంబు పడకపోతే ఫేస్ స్కాన్ చేసుకుంటారండి. ఫేస్ స్కాన్ కూడా అవ్వకపోతే ఐరిస్ స్కాన్ చేసుకుంటారండి. ఇలాగా పలు రకాలుగా అయితే స్కాన్ చేసుకుంటే అయితే మీకు అదే రోజు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక వేరే ఊరు నుంచి వేరే ఊరికి వచ్చి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే మీ యొక్క పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవచ్చండి. సో అక్కడి నుంచి మీరైతే పెన్షన్ అయితే పొందొచ్చు. ఈ రకంగా ఆ ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే తీసుకొచ్చింది. అయితే బ్యాంకుల్లో పెన్షన్ వెయ్యాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందట. అయితే ముఖ్యంగా బ్యాంకుల్లో వేస్తే ఎంత గమ్మున మనం పెన్షన్ పంపిణీ చేయొచ్చు, లేదా డైరెక్ట్ మనం ఇచ్చేస్తే ఎంత గమ్మున మనం పెన్షన్ పంపిణీ చేయవచ్చు అని అయితే యోచిస్తుందంట. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనకి డైరెక్ట్ పెన్షన్ పంపిణీ చేస్తే కనుక తొలి రోజే 99% అయితే పంపిణీ చేయాలని అయితే యోచిస్తుందట. దీనికి సంబంధించి వాలంటీర్లను కూడా యూజ్ చేసుకోవాలని, ఇక మిగతా ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మిగతా శాఖల నుంచి కూడా రప్పించి వారిని అయితే ఉపయోగించాలని అయితే భావిస్తుందట. ఈ రకంగా పెన్షన్ల పైన అదిరిపోయే శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.